ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. సెప్టెంబర్ నాలుగో తేదీ గురువారం తులారాశి వారు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే పెద్ద ప్రమాదంలో పడతారు. వెయ్యి కళ్ళతో మిమ్మల్ని చూస్తున్నారు, కాదనకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. నిర్లక్ష్యం చేస్తే గనక అంతా మీ కర్మే అంటున్నారు జ్యోతిష పండితులు.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
మరి ఇంతకీ జ్యోతిష పండితులు ఏం చెప్తున్నారు? సెప్టెంబర్ నాలుగో తేదీన తులారాశి వారు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి ప్రమాదంలో పడబోతున్నారు, దాని నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి, ఎవరు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, అదేవిధంగా ఈ వీడియోని చూడకపోతే మీకు కలిగే నష్టం ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మనలో చాలా మంది ఇంటికి వాస్తు నియమాలు ఉన్నా, ఎటువంటి వాస్తు సమస్యలు లేకపోయినా, ఎలాంటి దోషాలు లేకుండా కూడా రకరకాల సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఈ వీడియో ద్వారా మీకు మేము ఏం చెప్పదలుచుకున్నాము, అయితే మీకు సెప్టెంబర్ నాలుగో తేదీన ఏం జరగబోతుంది ఏంటి అనేది ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే, మీలో చాలా మంది కూడా నరదృష్టితో బాధపడుతున్నారని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మీకు సంబంధించి సెప్టెంబర్ నాలుగో తేదీన నరదృష్టితో మీరు ఏ విధంగా బాధపడతారో, అసలు ఆ సమస్య అంటే ఎందుకు నరదృష్టి మీకు తగులుతుంది, దాని నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి చూసి తెలుసుకుందాం. అయితే సెప్టెంబర్ నాలుగో తేదీన మీ జీవితంలో నరదృష్టి తగలడంతో పెద్ద ప్రమాదంలో పడబోతున్నారండి. అవునండి. అయితే ఈ ఒక్క విషయం గురించి మనం చూసినట్లయితే నరదృష్టితో మీరే కదండి చాలా మంది వ్యక్తులు బాధపడుతున్నారని చాలా సందర్భాల్లో ఎంతో మంది పండితులు చెప్తూ ఉంటారు. మెయిన్గా మనకున్న పన్నెండు రాశుల్లోకి వెళ్ళా కూడా తులరాశిలో జన్మించిన వ్యక్తులు మీకు అధిపతి శుక్రుడు కాబట్టి మీకు ఎక్కువగా దృష్టి దోషాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీకు ఎక్కువగా దిష్టి అనేది తగులుతూ ఉంటుందన్నమాట. బయటికి వెళ్ళొచ్చారనుకోండి, కాస్త మీరు మంచిగా ఉన్నా, అదేవిధంగా మీరు వృద్ధి చెందుతున్నా, అదేవిధంగా మీరు నలుగురు కళ్ళలో పడ్డా, కాస్త అందంగా బయటకు వెళ్ళే సరే నలుగురు కళ్ళు మీ పైన పడతాయి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి ఆ యొక్క గ్రహ బలం అటువంటిది అనమాట. శుక్రుడు ఏంటి అంటే మీకు ప్రతి ఒక్కటి కలగజేస్తూ ఉంటాడు. దీనివల్ల మీకు ఎదుటి వ్యక్తుల కళలో ఈజీగా పడతారనమాట. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, మనస్సులో మంచి ఆలోచనతో చూసే మనిషి చూపు నుండి వచ్చే వైబ్రేషన్లు ఎలాంటి దోషము జరగదు. అదే ఎవరైనా మనసులో చెడు ఆలోచనలతో ద్వేషంతో చూస్తే ఆ చూపు నుంచి వచ్చే వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో అవి మనిషిని అనేక విధాలుగా దెబ్బతీస్తాయి. మరి ఇలాంటి క్రమంలో తులరాశిలో జన్మించిన వ్యక్తులకు నరదృష్టి ఏ ఏ సందర్భాల్లో ఏర్పడుతుంది, అసలు ఈ రాశి వారి నరదృష్టి తొలగిపోవాలంటే ఏం చేయాలి, అసలు ఈ యొక్క నరదృష్టి అంటే ఏంటి, దీన్ని పోగొట్టుకోవడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి, అసలు జ్యోతిష శాస్త్ర పండితులు ఈ విషయంలో ఏం చెబుతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ముందుగా మనం నరదృష్టి విషయానికి వస్తే, మనపైన మనకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, బంధువులు కానివ్వండి, పక్క వాళ్ళు విపరీతమైన ఇంట్రెస్ట్తో కూడినటువంటి ఫోకస్ను మనం నరదృష్టిగా చెప్తూ ఉంటాం. అయితే మనకు పక్కన వాళ్ళతో పట్టింపు లేకున్నా పక్కన వాళ్ళు మన గురించి పదే పదే ఆరా తీయటం కూడా నరదృష్టిగానే భావించాలి. మీకేంటి అని పదే పదే మన విషయంలో ఎవరు అన్నా కూడా దిష్టి అనే చెప్తారు. అదేవిధంగా అయితే ఇది ఏమాత్రం మంచిది కాదండి. నరదృష్టికి నాపురాలు కూడా బద్దలవుతాయని నానుడి ఉంది. ఈ క్రమంలో నరదృష్టి ఎక్కువగా ఉన్నవారు ఇళ్లలో ఎప్పుడూ కూడా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే మీలో చాలా మంది ఈ యొక్క సమస్యను thularasi వారు ఎక్కువగా ఫేస్ చేసి ఉండొచ్చు. అయితే దీని గురించి మనం ఏం చెప్పదలుచుకున్నామంటే, నరదృష్టి నుంచి బయటపడడం కోసం thularasi వ్యక్తులు ఎలాంటి నివారణలు పాటించాలి, అలాగే ఈ యొక్క నరదృష్టి ఏ ఏ సందర్భాలు ఏర్పడుతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. శాస్త్రం ప్రకారం మనం చూసినట్లయితే తులరాశిలో జన్మించిన వ్యక్తులకు ఎక్కువగా నరదృష్టి ఎక్కువగా తగులుతూ ఉంటుందంట. ఎందుకంటే మీకు గ్రహ బలం ఆ విధంగా ఉంది కాబట్టి మీకు నరదృష్టి ఎక్కువగా తగులుతూ ఉంటుంది. అయితే నరదృష్టి ఏ ఏ సందర్భాల్లో మీకు ఏర్పడుతుంది అంటే, శుభకార్యాలు ఆచరించేటప్పుడు అనగా వివాహ, గృహారంభ, గృహప్రవేశ, శంకుస్థాపన, గర్భాధానం, సీమంతం, అదేవిధంగా సామాజిక కార్యక్రమాలు ఆచరించేటప్పుడు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నత పదవులు ఉన్నప్పుడు, ఉన్నత స్థానాలు వ్యవహరించేటప్పుడు, రాజ్యాధికారం వంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు నరఘోష, నరదృష్టి వంటివి సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇది జ్యోతిష పండితులు చెప్తున్నారు. అలాగే సంతానం కలిగినప్పుడు పిల్లల మీద కూడా ఈ యొక్క నరదృష్టి ప్రభావం ఉంటుందని, అందుచేతనే మన యొక్క సాంప్రదాయంలో శుభకార్యాలు ఆచరించినప్పుడు, శుభకార్యాలు ఆచరించిన తర్వాత కూడా ఈ నరదృష్టి నరఘోషకు సంబంధించిన పరిహారాలు ఆచరించడం సాంప్రదాయమని పండితులు చెప్తున్నారు. మరి ఇప్పుడు మనం thularasi వ్యక్తులు నరదృష్టి నరఘోష తొలగడానికి ఏం చేయాలి, ఎలాంటి నివారణల మార్గాలు ఫాలో అవ్వాలో ఇప్పుడు మనం వన్ బై వన్ చూద్దామండి. సెప్టెంబర్ నాలుగో తేదీ గురువారం thularasi వారు జాగ్రత్తగా ఉండాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఇప్పుడు మనం చెప్ చెప్పుకోబోతున్న ఈ నవ ఈ యొక్క నివారణల ద్వారా మీరు పడబోతున్న పెద్ద ప్రమాదం నుంచి బయటపడతారండి. ఖచ్చితంగా మిమ్మల్ని చూస్తున్న వెయ్యి కళ నుంచి మీరు బయటపడతారు. నిర్లక్ష్యం చేస్తే నిజంగా అసలు మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేడు. కాబట్టి ఈ యొక్క నరదృష్టి ప్రభావంలో ఈ యొక్క ప్రమాదంలో పడబోతున్నటువంటి thularasi వారు తప్పకుండా ఈ యొక్క నివారణలు చేసి చూడండి. నిజంగా మీకున్నటువంటి నరదృష్టి నరఘోష ఎటువంటి ప్రమాదాల నుంచి బయటపడతారు. మరింతకీ ఆ యొక్క నివారణ మార్గాలేంటో చూద్దాం. మనం నివసించే ఇళ్ల ముందు గుమ్మడికాయలు వంటివి కట్టడం, నరఘోష యంత్రాలు వంటివి పూజించి స్థాపించుకోవడం ఒక విధానం. అలాగే నరఘోష వంటివి తొలగడానికి ఏ శుభకార్యం ఆచరించినా కార్యక్రమానికి ముందు, అదేవిధంగా కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా దిష్టి తీయడం విశేషంగా చెప్పుకోవాలంటే బూడిద గుమ్మడికాయతో, కర్పూరంతో, కొబ్బరికాయతో లేదా ఉప్పు వంటి వాటితో, అదేవిధంగా ఎండుమిర్చితో కూడా ఈ విధంగా మీరు కనుక దిష్టిని తీయడం చాలా మంచిదని జ్యోతిష పండితులు తెలుపుతున్నారు. ఇంకా మీకు క్లియర్ కట్గా చెప్పాలంటే thularasi వారు నరదృష్టి తొలగిపోవాలంటే వారానికి ఒకసారి రాళ్ల ఉప్పును మీ యొక్క స్నానం చేసే వాటర్లో వేసుకుని స్నానం చేసే నీటిలో కలిపి ఆ ఆ యొక్క వాటర్తో మీరు స్నానం చేస్తే నరదృష్టి అంటే కంటి దృష్టి దూరం అవుతుంది, శారీరక అలసట ఉండదు, సోమరితనం పరారవుతుంది. ముఖ్యంగా పుట్టినరోజుల్లో లేకంటే ఇక మంగళవారం నాడు చేస్తే కంటి దృష్టి తొలగిపోతుంది. దాంతోపాటుగా thularasi వారికి అనారోగ్య సమస్యలు తలెత్తవండి. అలాగే వ్యాపారాలు చేసే చోట కంటి దృష్టి తొలగిపోవాలంటే నిమ్మ పండును సగానికి మధ్యలో కోసి మధ్యలో కుంకుమ అద్ది వాటికి అంటే మీ యొక్క ఆ యొక్క నిమ్మపండు మధ్యలో కోస్తారు కదా, ఆ కోసినటువంటి ముక్కలు ఏవైతే ఉంటాయో అవి కుంకుమ అద్దిన తర్వాత మీ యొక్క వాకిటికి ఇరువైపులా రెండు వైపులా ఉంచితే అది అది కూడా మంగళవారం పూట ఇలా చేస్తే నరదిష్టి లోపాలు ఉండవు. ఇకపోతే అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి వంటి తిథుల్లో ఉదయం సాయంత్రం వేళల్లో సాంబ్రాణి వేయడం చాలా మంచిది. ఇక పచ్చకర్పూరం, కస్తూరి పసుపు, అత్తర్ను గోమూత్రంతో కలిపి ఇంట వ్యాపారం చేసే చోట చల్లితే కంటి దృష్టి తొలగిపోయి ఆదాయం ఎక్కువగా లభిస్తుంది. ఇక రుణబాధలు పోవాలన్నా కూడా వినాయక స్వామి ఆలయంలో అర్చన చేయడం చాలా మేలు జరుగుతుంది. అలాగే మీకు కులదైవ పూజలు చేయండి. వినాయకుణ్ణి మీరు అర్చన చేసి కొబ్బరికాయలోని నీటిని తొలగించి అందులో నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి దీపం మీరు కనుక వెలిగిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. thularasi వారి బాధలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి నరదృష్టి, నరఘోష వంటి వాటి నుంచి బయటపడతారు. మీకు ఉన్నటువంటి నరదృష్టి మొత్తం కూడా తొలగిపోతుంది అనమాట. అవునండి, ఈ విధంగా చేస్తే మీకు ఖచ్చితంగా మీకున్న ప్రాబ్లమ్స్, నరదృష్టి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ యొక్క ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క నివారణ పాటించడం వల్ల తొందరలోనే మీకున్న నరదృష్టి తొలగిపోతుంది. మీకున్న ఆల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. సో చూసారు కదా thularasi వారు, నరదృష్టి ఏ సందర్భాలు ఏర్పడుతుంది, మీరు నరదృష్టి తొలగిపోవాలంటే ఏం చేయాలి, అసలు ఈ దృష్టి అంటే నరదృష్టి అంటే ఏంటి, దీన్ని పోగొట్టుకోవడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి, అసలు జ్యోతిష శాస్త్ర పండితులు ఈ విషయం ఏం చెప్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా thularasi వారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండి గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.